అంటే నిప్పు లేకుండా కూడా సందీప్ సందీప్ ఒకసారి పొగ వస్తుందని అంటారు. ఎందుకంటే నిజంగా ఒక రాజకీయ కోణం నుంచి ఆలోచన చేద్దాం. ఒక ప్రాంతీయ పార్టీ తెలంగాణ ప్రజా ప్రయోజనాల కోసం, ముఖ్యంగా ప్రత్యేక తెలంగాణ ఉద్యమాన్ని నాయకత్వం నాయకత్వం వహించి ఓ పద్నాలుగేళ్లు పోరాడి మరొక పదేళ్లు అధికారంలో ఉంది కదా వచ్చిన పార్టీ బీజేపీలో ఎందుకు విలీనం అవుతుంది? యాక్చువల్గా ప్రజలతోని మైండ్ గేమ్ ఆడుతున్నాయి ఈ పార్టీలన్నీ కూడా. కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటని బీజేపీ, బీజేపీ బీఆర్ఎస్ ఒకటని కాంగ్రెస్, వీళ్ళు ప్రజలతో నాటకాలు ఆడుతున్నారు. ఏ రకంగా చూసినా కూడా ఒక రకంగా ఇప్పుడు బీజేపీతోని బీఆర్ఎస్ పని ఉంది, కాదంటలేదు నేను. ఎక్కడ అంటే కవిత బెయిల్ విషయంలో, బెయిల్ విషయంలో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేసేది ఏమీ లేదు. ఎందుకు లేదంటే అక్కడ కవితను విడిచిపెడితే మనకి కేజ్రీవాల్ విడిచిపెట్టాలి కదా. మరి ఈ కేసులో రెండు జాతీయ పార్టీలు ముఖ్యంగా లిక్కర్ కేసులో ఒక రకంగా చెప్పాలంటే ఆ పరస్పర విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాయి. కేజ్రీవాల్ తప్పు లేదంటారు కానీ కవితకు తప్పు ఉందంటారు వీళ్ళు. కేజ్రీవాల్ లేకుండా కవిత కుంభకోణం ఎక్కడిది? ఏది కాంగ్రెస్ వాళ్ళు రాష్ట్రంలో అధికారం పార్టీలో ఉన్న అధికారంలో ఉన్న పార్టీ వీళ్ళేమో కాంగ్రెస్, కేజ్రీవాల్ తప్పు కాదట, కానీ అక్కడ కుంభకోణం అంటే పాము పాగా తోక చుట్టం అన్నట్టు ఇప్పుడు తోక పాగా పాము చుట్టం అంతే కదా. ఇప్పుడు పాము కుంభకోణం జరిగింది ఢిల్లీలో, పాము ఎవరు? కేజ్రీవాల్. కేజ్రీవాల్ కేజ్రీవాల్ తప్పు లేదన్నప్పుడు తోక చుట్టం తోక పాగా ఎట్లా అవుతుంది? దాన్ని అందులో భాగమే పోలే.
అసలైంది ఆయనే సార్.
అందుకనే ఒకటి. రెండోది, ఇప్పుడు కోర్టు పరిధిలో ఉన్న బెయిల్ కవిత బెయిల్ అనేది కోర్టులో తెలుసుకుంటాం. ఉదాహరణకు మనకు టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో మీకు ఇప్పటికి మూడు సార్లు బెయిల్ పిటిషన్ రద్దు అయింది, పోయింది కదా, కొట్టేశారు. ఇది మనకు తిరుపతి అన్న, రాధాకిషన్ రావు, భుజంగరావు వీళ్ళందరి కేసులు నిన్న కూడా వేసుకున్నారు, వాదనలు విన్నారు, రేపటికి వాయిదా పడ్డది. నేనేమంటున్నానంటే కోర్టు కేసుల్లో కేంద్ర ప్రభుత్వం జోక్యం ఉండదు, నైన్టీ నైన్ పర్సెంట్ ఉండదు. ఏదైనా బయట నుంచి ఇన్ఫ్లుయెన్స్ చేసినా కూడా అది జడ్జీల దాకా రాదని నేను అనుకుంటున్నాను. కనుక బీఆర్ఎస్ కు ఇవాళ బీజేపీతో పని ఉంది, అది ఒక్కటే కాదు, ఈ ఒక్క లిక్కర్ కేసే కాకుండా ఇప్పుడు ఒంటరి అయిపోయింది. ఇటు పక్కన చెంపదెబ్బ గోడ దెబ్బ అన్నట్టు రాష్ట్రంలోనేమో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, దేశంలో బీజేపీ అధికారంలో ఉంది. ఎటు కాకుండా పోయిన వాళ్ళు ఇద్దరు, జగన్మోహన్ రెడ్డి అట్లాగే కేసీఆర్. అంటే వాళ్ళు ఏ కూటమిలో లేకుండా పోవడం వల్ల వచ్చిన సమస్య ఇది. మూడోది దెబ్బతిన్నవాడు బిజు పట్నాయక్ కొడుకు నవీన్ పట్నాయక్, ఒరిస్సాలో కూడా అదే కదా, ఏ కూటమిలో ఉండాలనుకుంటూ నేను మొత్తం అంతా ఊడ్చి ఊడ్చి పారేసిండ్రు. అందుకనే బీజేపీతో స్నేహం చేసిన ఏ పార్టీ కూడా మనగలగడం లేదు. ఉదాహరణకు మహారాష్ట్రలో చూసుకుంటే ఆ రెండు పార్టీలు పీల్చడం జరిగింది, అటు ఎన్సీపీని కానీ ఇటు మన శివసేనని కానీ.
శివసేన.
ఇట్లా ఏ పార్టీ ఎవరైతే రెండు చోట్ల రెండు దిక్కుల కాకుండా పోయిందో వాళ్ళందరూ రెండు చోట్ల భంగపడ్డ సందర్భం చూస్తున్నాం. కానీ వాళ్ళ బీఆర్ఎస్ కున్న ఒకే ఒక ఆప్షన్ ఏంటంటే ఈ పార్టీని ఎట్లా నిలబెట్టుకోవాలి, ఏ రకంగా తమ ఎమ్మెల్యేని కాపాడుకోవాలని. అందులో కొంచెం విజయం సాధించింది ఇప్పటికే. అంటే దానికి కారణం ఏంటంటే బీజేపీ గేట్లు తెరవలే. వాళ్ళు ఏమన్నారంటే గతంలో రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ నుంచి వస్తే రాజీనామా చేసి రమ్మన్నారో, మళ్ళీ ఉప ఎన్నికలు తీసుకొచ్చారో వాళ్ళకు షరతు పెట్టుకున్నారు, మంచి షరతు అంటున్నారు. ఫిరాయింపులు అడ్డగోలుగా గతంలో బీఆర్ఎస్ చేసినట్టు వాళ్ళు కాంగ్రెస్ చేస్తుంది, వాళ్ళిద్దరికీ మాకు తేడా ఉండాలి కదా బీజేపీ అనుకుంటుంది. కానీ బీజేపీ ఏమనుకుంటుంది అంటే ఇట్లా ప్రోత్సహిస్తే గేటు తెరిస్తే కొందరు వస్తారు. ఉదాహరణకు నేను పేర్లు కూడా చెప్తున్నాను, గూడెం మహిపాల్ రెడ్డి పటాన్చెరు ఎమ్మెల్యే మొన్నటిదాకా ఈడీ దాడులు చేసింది.
అవును అవును
దాడులు చేసిన తెల్లారి ఇట్లా చేరింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఆటోమేటిక్ ఏమంటారు అంటే చూసినావా దాడులు చేయకముందే బీజేపీ పార్టీలు లేడు చేరగానే అయిందని అంటారు కదా. అందుకని బీజేపీ ప్రిన్సిపల్ పెట్టుకుంది, రాజీనామా చేసి మా దాంట్లో రాని మేము తీసుకుంటామని. ఇటు కొన్ని ప్రిన్సిపల్ పెట్టుకోవాలి, కాంగ్రెస్ పెట్టుకోవాలి, బీఆర్ఎస్ అంతకనే పెట్టుకోవాలి అంతకుముందు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే పరస్పరం ఈ మూడు ముక్కల ఆటలో ముగ్గురు ఒకరు ఏ గ్రూప్ ఏ మన ఏ టీం బి టీం అని బదనాం చేసుకుంటున్నారు. కానీ ప్రజలకు అన్నీ తెలుసు. నేను ఒక మాట చెప్తాను, ఎందుకంటే మనకు బీఆర్ఎస్ అనేది ఎట్టి పరిస్థితుల్లో విలీనం ఏ పార్టీతో కాదు, ముఖ్యంగా బీజేపీతో అస్సలు కాదు. ఇప్పుడు సొంత అస్తిత్వ సిద్ధాంతాన్ని వదులుకొని ఒకవేళ నిజంగానే ఆ తప్పుడు పని కనుక కేసీఆర్ చేస్తే ఇంకో బీసీఆర్ పుట్టి రేపొద్దున బీఆర్ఎస్ నడుపుతా అంటాడు కదా. అసలు బీఆర్ఎస్ఏ ఇప్పుడు టెక్నికల్ గా వీళ్ళకి లేదు. బీఆర్ఎస్ ఒకసారి రద్దు అయిన తర్వాత, అంటే రద్దు చేసి జాతీయ పార్టీగా బీఆర్ఎస్ చేసిన తర్వాత టీఆర్ఎస్ లేదు ఇప్పుడు. ఆ టీఆర్ఎస్ నడిపే వాడు కూడా రేపు వస్తాడు, రేపు పొద్దున ఎవరో టీఆర్ఎస్ అని పేరు పెట్టుకుని మళ్ళీ పార్టీ పెట్టవచ్చు కదా. అందుకని తెలంగాణ సెంటిమెంట్ కానీ తెలంగాణ అస్తిత్వ పోరాటాన్ని కానీ బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఇది వేరే వాళ్ళకి అప్పచెప్పబోదు. ముఖ్యంగా ప్రాంతీయ పార్టీగా ఉండాలని కోరుకుంటుంది. వాళ్ళ కాకపోతే రేపు కాలం వస్తుంది. ఉదాహరణకు మనకు కాంగ్రెస్ పార్టీ మొత్తం అయిపోయింది, విశేషం కూడా లేకుండా పోద్ది అన్నారు కదా. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ఎక్కడుందని బీఆర్ఎస్ పార్టీ ప్రజలు కూడా మాట్లాడుతున్నారు. కానీ ఏమైంది, వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళు సరిగ్గా అధికారంలోకి వచ్చింది కదా. ఇరవై ఒక్క సీట్లతో రెండు వేల పద్నాలుగు, పంతొమ్మిది సీట్లతో రెండు వేల పద్దెనిమిదిలో గెలిచి కూడా పార్టీ సిఎల్పి విలీనం అయిపోయి కూడా ఇవాళ చిగురు చిగురుట ఆశ ఉంటే ఇవాళ మళ్ళీ గెలిచింది కదా. కానీ ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి.
కోడలు అవుతాయి.
బీఆర్ఎస్ మొత్తం మునిగిపోయింది, బీఆర్ఎస్ మునిగిపోయింది అనేది అబద్ధం. ఖచ్చితంగా అది ఏ పార్టీలో విలీనం కాదు, ముఖ్యంగా బీజేపీలో కాదని నేను అంటున్నాను. నష్టం చేసిందే బీజేపీ కదా. బండి సంజయ్ మాటలు చెప్పాలంటే మేము కష్టపడ్డాం, బీఆర్ఎస్ ఎంత బదనాం చేయాలని అంత చేసినాం, దాని ఫలితాలు ఎవరు పొందినా కాంగ్రెస్ వాళ్ళే. ప్రజలు ఎప్పుడు కూడా ప్రత్యామ్నాయ పార్టీ ఏదని చూస్తారు తప్ప ఇక్కడ ఈ రెండు మూడు పార్టీల్లో ఎవరు ప్రత్యామ్నాయం అనుకున్నారు? బీఆర్ఎస్ కు ప్రత్యామ్నాయం కాంగ్రెస్ అనుకున్నారు, బీజేపీ గెలవదు అనుకున్నారు.
కాంగ్రెస్ అనుకుంది.
అందుకని ప్రజల అంతిమ తీర్పరులు ఈ మూడేళ్ళు రెండేళ్ళు వెనకబడి ఉండొచ్చు, కొందరు ఇంకా కొందరు ఎమ్మెల్యేలు పోవచ్చు. కానీ దానం నాగేందర్ మీద కనుక ఒకవేళ వేటు పడితే పడే అవకాశం ఎక్కువ ఉన్నది దానం నాగేందర్. ఎందుకంటే గతంలో తలసాని శ్రీనివాస యాదవ్ చేరినా కూడా ఆయన పార్టీకి అండవా కప్పుకున్నాడు, కానీ ఆ పార్టీ మీద మళ్ళీ పోటీ చేయలే. ఏది రెండు వేల పద్నాలుగులో ఆ మనకు టీడీపీ నుంచి బీఆర్ఎస్ చేరిన తర్వాత మంత్రి అయ్యిండు. కానీ దానం నాగేందర్ సాంకేతికంగా పొరపాటు చేసిండు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా కొనసాగుతూనే అక్కడి నుంచి పార్టీ ఫిరాయించి బీఆర్ఎస్ టికెట్ మీద గెలిచిన ఆయన మన కాంగ్రెస్ టికెట్ మీద ఎంపీగా పోటీ చేశారు. అది చాలు.
వేరే వేరే ఆధారం ఏం అవసరం లేదు. కండవా కప్పుకున్నా ఇవన్నీ పక్కన పోతాయి. కనుక BR BRS MLA Congress B form మీద అదే అదే కాలంలో ఎమ్మెల్యే కొనసాగుతూనే parliament seat Secunderabad parliament seat పోటీ చేశారు కనుక ఖచ్చితంగా ఆయన పదవి పోయే అవకాశం ఉంటుంది. దాన్ని బట్టి ఇప్పుడు ఆగడం ఎందుకంటే ఒకటి నిన్నటిదాకా ఆషాఢ మాసం, దానివల్ల కొంత రాగి మంచి రోజులు లేవని. రెండోది రాజకీయంగా మంచి రోజులు లేవని కూడా ఇప్పుడు అవుతారని నేను అంటున్నాను. మొన్నటిదాకా మూఢ మూఢనమ్మకంతో మంచి రోజులు లేవు, ఇప్పుడు రాజకీయంగా మంచి రోజులు లేవని ఆగుతారని నేను అంటున్నాను. రాజకీయంగా మంచి రోజులు లేవంటే ఈ పది మంది కనుక అనర్హతలో ఇద్దరైనా ఒక్కరైనా సరే, ఏ పార్టీ ఫిరాయించారు ఇప్పటికే టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ కు, ఈ పది మందిలో ఒక్కరో ఇద్దరు ఆ కనుక అనర్హ అనర్హత వేటు పడితే అంత కామ్ అయిపోతుంది. అట్లా కాకుండా కొందరు ఎంత ఎంతమంది చేరినా పార్టీ మన ప్రతిపక్ష స్థానం కోల్పోయేంత మంది చేరారని నేను అనుకుంటున్నాను. ఎందుకు చేరారంటే కొందరు కట్టర్ బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. ఉదాహరణకు ఈ ముగ్గురిని అయితే మార్చడానికి వీల్లేదు కదా, కేసీఆర్ ను, కేటీఆర్ ను, హరీష్ రావును. అట్లా జగదీష్ రెడ్డి ఉన్నాడు, రానియరు కూడా పోతా అంటే నల్గొండ జిల్లాలో ఆ రెడ్డి రాజకీయాలలో జగదీష్ రెడ్డి రానియరు. అట్లా అవినీతి ముద్ర పడ్డ వారు మన ప్రశాంత్ రెడ్డి ఉన్నాడు నిజామాబాద్ జిల్లాలో, రానివ్వరు. ఎందుకు రానివ్వరు అంటే ఇప్పటికే పోచారం శ్రీనివాస్ రెడ్డి పోయిండు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో. ఇటువంటి ఎందుకు రానియరంటే వీళ్ళందరూ కూడా ఆయా జిల్లాల్లో రైవల్టీ మెయింటైన్ చేసిన వాళ్ళు. రేపు పొద్దున బీఆర్ఎస్ లో ఉండ ఉండక తప్పని పరిస్థితి వాళ్ళు. కౌశిక్ రెడ్డి ఉన్నాడు, పాడి కౌశిక్ రెడ్డి హుజురాబాద్ లో, ఆయన రాని ఆయనను కూడా రానివ్వరు. ఇట్లా ఏం చేస్తారంటే మొత్తం మీద ప్రయత్నం చేసిండ్రు, కానీ బీఆర్ఎస్ లాగా సక్సెస్ కాలేకపోయింది. టూ థర్డ్ మెజార్టీ ఎమ్మెల్యేలు గుంజడంలో దానికి మూడు కారణాలు. ఒకటేమో రాజకీయ కారణాలు, ఒకటేమో మతపరమైన సెంటిమెంట్ కారణాలు, మూడోది ఏంటంటే అనర్హత వేటు పడుతుందా లేదా ఇంకొక ఆరు నెలలు చూసి తర్వాత మారే అవకాశం ఉందని నేను అనుకుంటాను. పార్టీ విలీనం అయితే అది అబద్ధం ముచ్చట, నిప్పు లేకుండా పొగ చూపించే ప్రయత్నం ఇది అంటున్నాను. అంటే మనకు చట్టం ఏం చెప్తుందంటే అసెంబ్లీ చట్టసభల సభ్యులందరికీ కూడా, అట్లాగే కింది స్థాయిలో కూడా ఎవరికైనా లోకల్ చట్టమైనా కేంద్ర ప్రభుత్వం ఎన్ని ఎన్నికల కమిషన్ దగ్గర ఉన్నదైతే ఒకసారి స్థానం ఖాళీ అయిందని సమాచారం తెలిసిన నాటి నుంచి ఆరు నెలల లోపు ఎన్నికలు జరపాలి. అది ఒకటన జరపాలి, వందన జరగాలి, పదన జరగాల్సింది. కాకపోతే ఏం చేస్తారంటే మిగతా రాష్ట్రాల్లో ఉప ఎన్నికలు కలుపుకొని చేస్తారు. ఒకసారి నెలకే జరగవచ్చు ఎన్నికలు, ఆరు నెలల లోపు ఆరు నెలల దాకా వేచి ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆయన అభ్యర్థిత్వం రద్దు అవుతే మళ్ళీ ఎన్నికలు వస్తాయి. గతంలో నాకు దానం నాగేందర్ విషయంలో ఒక ప్రెసిడెంట్ ఉన్నది. అంతకుముందు రెండు వేల నాలుగులో ఆయన ప్రభుత్వం రాదు, ఇక కాంగ్రెస్ పని అయిపోయిందని టీడీపీలో చేరాడు.
ఎవరు సార్? ఏది ఏ నెంబర్?
చేరి పోటీ చేసి టీడీపీలో గెలిచిండు ఖైరతాబాద్ ఎమ్మెల్యే. గెలిచిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు.
రాజేష్ అన్న.
అప్పుడు నైతికంగా భావించి ఆయన రాజీనామా చేసిండు. చేసి మళ్ళీ పోటీ చేస్తే ప్రజలు ఏమనుకున్నారంటే మీ ఆట సాగదు, మొన్నటిదాకా టీడీపీ అన్నాం, అక్కడ గెలిపించినాం, మళ్ళీ ఇప్పుడు అది విడిచిపెట్టి మనం ఇందులో చేరినాం, సరైనది కాదని చెప్పి వాళ్ళు మళ్ళీ ప్రజలు ఓడించారు. అందుకనే ప్రజలను తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు సందీప్. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితులలో ప్రజలు న్యాయ నిర్ణేతలు, సంప ప్రజాస్వామ్య నిర్ణేతలు ప్రజలు అవుతారు. ఇప్పుడు కూడా ప్రజలు చూస్తున్నారు, మొన్నటిదాకా ఫిరాయించిన పన్నెండు మంది ఎమ్మెల్యేలను, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు పది మందిని ఓడించారు.
ఇద్దరే గెలిచింది, సబితా ఇంద్రారెడ్డి ఇంకొకరు ఎవరు గెలిచారు అంతే. కనుక అంతిమంగా ప్రజలు తమకు అవకాశం వచ్చినప్పుడు ఈ పని చేస్తారు, కరువుగా వాత పెడతారు.
ఆ. ఉమ్. అవును.
బీఆర్ఎస్ బీజేపీలో చేరడం కాని పని స్పష్టంగా.
అవును.